లేక టిఫిన్ అయిపోయిందా?
అయిపోయిందండి బాబు.
లేట్ అయిపోతుంది రా, పెట్టే బాబు.
మీకు లేట్ అయిపోతుంది. ఇగో వే చికెన్ కూర వాసన వచ్చేస్తుంది.
గుమగుమ వాసన వచ్చేస్తుంది చికెన్ కూర. ఆ,
పూరి చికెన్ కర్రీ అంటే మీకు ముందే ఇంకా ఇది ఆగదు, మీకు ఆత్రం ఆగదు.
ఆగను మరి. ఆ, ఆ, ఆ,
ఇగో వేడి వేడి పూరీలు, ఇంకా చికెన్ కర్రీ పెట్టేనా టిఫిన్.
ఆ. పెట్టే పెట్టే టిఫిన్ పెట్టే. ఏయ్.
ఇంకా వాళ్ళు అయితే లేగలేదు, వాళ్ళు వేసాక వాడిని లేకపోతే పెడతాను, మీకు వేసేస్తాను.
ఉమ్, పెట్టే నాకేసి టీ కూడా పెట్టే తర్వాత.
టీ కూడా పెట్టేస్తాను. ఇదిగో చికెన్ కర్రీ నిమ్మకాయ పిండుకొని చికెన్ కర్రీలో పూరి తింటే సూపర్ ఉంటుంది.
ఉమ్. మా సూపర్.
హాయ్ అండి, ఇగో చూసారు కదా Sunday special puri chicken curry super అదిరిపోతుంది. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది స్పెషల్. మరి మీరు సండే రోజు ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేసేయండి. స్పెషల్స్ ఏంటంటే ఇంక ఈ సెక్షన్ అయ్యిందండి. ఇంకా ఆదివారం వచ్చిందంటే మన ఆడవాళ్ళకి స్టవ్ దగ్గర సరిపోతుంది కదా, కాళ్ళు అయితే భలే గుంజుతున్నాయి, ఇంకా తప్పదు, వాళ్ళకి కావాల్సింది చేయడమే కదా మన కర్తవ్యం. ఇంకా ఇది అయిపోయింది. ఇంక వంట సెక్షన్ ఏంటో అడగాలి, చెయ్యాలి. మరి వీడియో నచ్చినట్టు అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.